STV MEDIAకి స్వాగతం. మర్రిపాడు లోకేష్ యువగళం పాదయాత్ర ఏర్పాట్లని మరియు జిల్లా సరిహద్దున ఏర్పాట్లని పరిశీలించిన ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి. 13 సాయంత్రం రాయలసీమ జిల్లాల్ని ముగించుకొని నెల్లూరు జిల్లాలోకి అడుగెడుతున్న లోకేష్ పాదయాత్ర. వేలాది మంది నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులతో నెల్లూరు జిల్లాలోకి ఘన స్వాగతం పలుకుతామని తెలిపిన ఎమ్మెల్యే ఆనం. నారా లోకేష్ యువగళం పాదయాత్ర సందర్భంగా చుంచులూరు వద్ద 1600 కిలోమీటర్లు మైలురాయిని ప్రారంభించనున్న నారా లోకేష్. నెల్లూరు జిల్లా రూట్ మ్యాప్ ప్రకారం మర్రిపాడు మండలంలో 2 రోజులు నారా లోకేష్ యువగళం పాదయాత్ర ఎమ్మెల్యే ఆనం.
యువగళం పాదయాత్ర రేపు రాయలసీమ జిల్లాలన్నీ కూడా పూర్తవుతాయి. సాయంత్రం 4-5 గంటల ప్రాంతంలో రాయలసీమ అటువైపు నుంచి కోస్తా జిల్లాల్లో ఆయన మొదటి జిల్లా మన నెల్లూరు జిల్లా. ఈ నెల్లూరు జిల్లాకి ఆయన పాదయాత్ర ప్రారంభమవుతుంది. మనకిక్కడ ఈ బార్డర్లో నెల్లూరు జిల్లా, కడప జిల్లా బార్డర్లో ఆయన్ని రిసీవ్ చేసుకోవడానికి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకత్వం, కార్యకర్తలు, యంత్రాంగం అంతా కూడా ఇక్కడికి వస్తుంది ఆయనకి స్వాగతం పలకడానికి. ముఖ్యంగా ఈ స్వాగతం పలికే ప్రాంతం ఆత్మకూరు నియోజకవర్గం కాబట్టి మర్రిపాడు, అనంతసాగరం, చేజర్ల, ఆత్మకూరు రూరల్, ఆత్మకూరు టౌన్, ఏఎస్పేట, సంగం 6 మండలాలు ఒక మున్సిపాలిటీ నుంచి వేలాదిగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఇక్కడికి తరలి వస్తూ ఉన్నారు. వారికి స్వాగతం పలికి వారికి గౌరవ మర్యాదలు చేశాక ఇక్కడ నుంచి ఆయనతో పాటే కదిరినాయుడుపల్లికి వెళ్దాం. కదిరినాయుడుపల్లి గ్రామానికి సంబంధించినటువంటి మహిళలందరూ వచ్చి ఆయనకి హారతలు బట్టి అక్కడ స్వాగతం చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమం పూర్తయ్యాక నాయుడుపల్లి గ్రామానికి దగ్గరలో ఉన్న అనంతపురం ప్రాంతంలో ఆయనకి రాత్రి విడిది ఏర్పాటు చేశాం. దానికి కూడా ఏర్పాట్లన్నీ కూడా ఇప్పటి వరకు చూసొచ్చాం. ఇవాళ రాత్రికి అంతా ఏర్పాట్లు పూర్తవుతాయి. రేపంతా కూడా అక్కడ ఆయన విడిది ఏర్పాట్లు పూర్తి చేస్తారు. రేపు రాత్రికి విడిది అనంతపురం ఉంటుంది. అక్కడి నుంచి మర్నాడు మళ్ళీ బయలుదేరి నాయుడుపల్లి, అలాగే చుంచులూరు దగ్గర 1600 కిలోమీటర్లు దాటేటువంటి శిలాఫలకాన్ని ఆవిష్కరిస్తారు శ్రీ లోకేష్ గారు. దాని తర్వాత అనంతసాగరం మండలంలో గోగులపల్లి నుంచి చిలకలమర్రి వరకు ఉన్నటువంటి గ్రామాలను చూస్తూ చిలకలమర్రి దగ్గర ఎల్లుండి 14వ తేదీ రాత్రి విడిది అక్కడ ఏర్పాటు చేశారు. తర్వాత చిలకలమర్రి నుంచి 15వ తారీఖు మధ్యాహ్నం 4 గంటలకు బయలుదేరి సంజీవనగరం అనేటువంటి అనంతసాగరం మండలంలో మరొక రాత్రి బస్సు ఉంది, అక్కడికి చేరడం జరుగుతుంది. ఇక 16వ తారీఖు సాయంత్రం 4 గంటకి బయలుదేరి అనంతసాగరం మండల కేంద్రానికి వెళ్ళడం, మండల కేంద్రంలో జరిగేటువంటి బహిరంగ సభలో ఆయన పాల్గొనడం జరుగుతుంది. జిల్లా నలుమూలల నుంచి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, నాయకులు ఇక్కడ స్వాగతం పలుకుతారు. 16వ తేదీ నెల్లూరు జిల్లా నుంచి, నెల్లూరు జిల్లాలోని ఆత్మకూరు నుంచి వెంకటగిరి నియోజకవర్గంలోకి వారి పాదయాత్ర ముందుకు సాగేదానికి అందరూ అక్కడ వీడ్కోలు పలకడం జరుగుతుంది. పెన్నా నది మీద కొత్తగా నిర్మాణం చేసిన జాతీయ రహదారి బ్రిడ్జ్ పైన. ఇది ఇప్పటి వరకు ఉన్న సమాచారం. ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే అక్కడి నుంచి వచ్చేటువంటి పార్టీ అధిష్టానం దానికి సంబంధించినటువంటి టీమ్స్ ఉన్నాయి, వాళ్ళు ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే మళ్ళీ మీకు చెప్పడం జరుగుతుంది. Thank you.
Ravi Ravi.
Plastering చేయాలి కదా, ప్లాస్టింగ్ చేసేసి.
చిటి సార్ కాడికి పో.
బిల్డింగ్ కట్టేసాడు, కొద్దిగా గ్యాప్ ఉంటుంది కొద్దిగా సైడ్ వాళ్ళు మార్జిన్ చేసుకుంటున్నారు. గ్యాప్ అని షామ్యాన్ కూర్చున్న
10 అడుగులు ఎక్కడ పడదను.
లేదు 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 లేదు.
తీసి అమెరికన్ స్టైల్ అని చెప్పండి. పోతున్నారు. రండి రండి, మేము పోతా ఉంటాం, మీరు చూసుకుని రోడ్డు మీద ఆ ఫోటో తీస్తే వాళ్ళు తిడతారా? మాకు ఈ హైవేలో రెండు పక్కల ఫారెస్ట్ అయ్యేటప్పటికి రేపు వచ్చిన వాళ్ళు
ఇప్పుడే స్టార్ట్ అయింది అది కూడా. ఇక ఎండ
మీటింగ్ నేను క్లోజింగ్ మీటింగ్
ఎండ ఇప్పుడు లేదు, ఈరోజు క్యాన్సిల్ చేసినారు. అట్లా కాదండి, మీటింగ్ ఉంది కాబట్టి క్యాన్సిల్. లేవు, చేయలేదు. ఈరోజు మీటింగ్ ఉంది, ఇన్ని రోజులు డిస్టర్బ్ అవుతారని అందరూ వచ్చి ఇక్కడే కూర్చుంటున్నారు, ఇబ్బంది అవుతుంది.
మీకేదో మైనర్ చేయాలా లెవెలింగ్ అంటే పోతున్నాడు.